హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనము ఆ, రమేష్ అన్న అని కారు డ్రైవర్ అండి, క్యాబ్ డ్రైవరు అన్నని ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. అన్నకు ఒక కారు ఉందండి. ఈ కారు రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నాడంట. తెలంగాణ గవర్నమెంట్ సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతో అన్న కారు రూపాయి కట్టకుండా ఇవ్వడం జరిగింది. అసలు దీన్ని ఎలా అప్లై చేసుకున్నాడు, ఇది ఎలా తెలిసింది, అసలు ఇది తీసుకున్న తర్వాత అన్న జీవితం ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉందో పూర్తి వివరాలు అన్న అడిగి తెలుసుకుందామండి. హాయ్ అన్న.
హాయ్.
అన్న పేరు, మీ పేరు?
రమేష్.
ఎక్కడన్న మీది? ఎక్కడ విలేజ్
మాది ఇబ్రహీంపల్లి గ్రామం, కాటారం మండలం, జయశంకర్ జిల్లా.
అన్న? ఎట్లా అన్న ఇది మీకు ఎలా తెలిసింది కార్ ఇట్లా మన
ఇది మనకు పేపర్ స్టేట్మెంట్ పడ్డది, ఎస్సీ మన డ్రైవర్ కమ్ ఓనర్ అని
అన్న డ్రైవర్ cum owner scheme కింద ఎస్సీ కార్పొరేషన్ నుంచి
తీసుకోవడం జరిగింది.
అన్న
అప్లికేషన్ పెట్టుకున్న ఆన్లైన్లో పెట్టుకుంటే రావడం జరిగింది. మనం
ఎప్పుడన్నా ఏ ఇయర్లో పడ్డది అప్లికేషన్ ఇది?
ఇది రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసింది బండి.
రెండు వేల పద్దెనిమిదిలో మీరు బండి తీసుకున్నారు అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు అవుతుంది బండి తీసుకున్నారు.
అవును,
ఎంత పడ్డది అన్న? అంత సబ్సిడీ ఎంత వచ్చింది మీకు?
సిక్స్టీ పర్సెంట్ వచ్చేసింది.
సిక్స్టీ పర్సెంట్ వచ్చింది అప్పుడు. అంతకుముందు ఏం చేశాను అంటే మన బండి తీసుకోకముందు ఏం చేశారు
అంటే నేను లారీ డ్రైవర్ చేసిన టెన్ అంటే ఒక పది సంవత్సరాలు చేసిన లారీ డ్రైవర్.
అన్న? పది సంవత్సరాలు లారీ డ్రైవర్ చేసిన. అప్పుడు ఎంత ఉండే అన్న సాలరీ ఎంత ఉండే అప్పుడు?
ఈ అప్పుడు ఎంత వెయ్యి రూపాయలు ఉండే, వెయ్యి పన్నెండు వందలు తక్కువనే అప్పుడు.
అంటే రోజుకి రోజుకు వెయ్యి పన్నెండు వందలు ఒక రోజుకి.
ఆ రోజుకు ఒక రోజు
అంటే అప్పుడు ఇంటి దగ్గర ఉండకపోయేది, బయట బయట ఎక్కువ తిరిగేది.
బయట బయట ఎటు పోయినా ఒక పది ఇరవై రోజులు అటే స్పెండ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఈ స్కీమ్ పడ్డస్తుంది, బండి తీసుకున్న నాకు చాలా అంటే చాలా హెల్పింగ్ ఉంటాయి. అంటే ఎనీ టైం ఎటు పోయినా సాయంత్రం వరకు ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేస్తాం.
అన్న అంటే మామూలుగా ఇప్పుడు ఒక రోజు కిరాయి అన్- మామూలుగా ఇక్కడ నుంచి ఒక హన్మకొండ వంద కిలోమీటర్లు పోయినాం అన్న, హన్మకొండకు పోయినాం, ఎంత కిరాయి తీసుకుంటుంది?
అంటే ఒక ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు.
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు,
ఒక వెయ్యి రూపాయలు డీజిల్ తాగుతుంది, పదిహేను వందలు మిగులుతాయి.
పదిహేను వందలు మిగులుతాయి. అంటే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎట్లా ఉందన్న నీకు మార్కెట్ ఎట్లుంది?
కానీ ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అసలు బండి నడిచే ప్రసక్తి లేదు. ఎందుకంటే బస్ ఫ్రీ అయినా ఉంది, చాలా అంటే చాలా కష్టం జరుగుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
ఇంత ముందులా లేదు. ఇప్పుడు కిస్తీలు కూడా వెళ్ళడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడు కిరాయిలు కూడా ఏం వెళ్తలేవు, తక్కువ అన్నట్టు.
అంటే మామూలుగా ఫ్రీ బస్ రాకముందు ఎట్లుండే అన్న?
ఫ్రీ బస్సు రాకముందు చాలా అంటే వాస్తవానికి రెగ్యులర్ గా బండి నడిచేది, ప్రతి కిస్తీ కూడా ఎలాంటి ఇంతవరకు డివానే లేకుండే.
ఉమ్.
ఇప్పుడు ఇది వచ్చిన ఉంది కంపల్సరీ చాలా వరకు ఒక రెండు కిస్తీలు డివైన్ అయినాయి.
అన్న మరి నీకు ఇక్కడ ఈ కిరాయిలు కావాలని రెంట్ కావాలని ఎట్లా నీకు ఎట్లా వాళ్ళు ఫోన్ చేస్తారన్న?
అంటే ఫోన్ కాంటాక్ట్, ఫోన్ కాటర మండలం మొత్తం ఫోన్ కాంటాక్ట్.
మొత్తం టోటల్ ఫోన్ కాంటాక్ట్
కాటర మండలం కానీ, ఇటు ముత్తారం కానీ, ఇటు మలహాలరావు మండలం కానీ.
అంటే నీకు అన్న అంటే నీకు ఓన్లీ నీ ఫ్రెండ్స్ వల్లనే నీకు కాంటాక్ట్స్ అంతే
అవును, ఇలాంటి స్కీములు ప్రజెంట్లీ లేవు.
అన్న. ఇలాంటివి పెడితే కొంతమంది ఉపాధి ఉపాధి కొంచెం ఇంకా కొంతమందికి ఉపాధి కలిగిస్తుంది.
ఉపాధి
ఇప్పుడు ఇట్లనే బయట డ్రైవర్లు చేసుకుంటూ ఉండే వాళ్ళకి కానీ కదన్న అన్న.
అవును. ఇంతకుముందు నేను డ్రైవర్ చేసేటోని, ఇప్పుడు నేను ఓనర్ అయినా ఇప్పుడు ఈ స్కీమ్ వల్ల.
ఉమ్. ఒక కార్ వచ్చింది నీకు.
అవునవును.
ఓకే అండి, చూసిర్రు కదా ఆ అన్నకి driver cum owner scheme కింద వెహికల్ రావడం జరిగింది. గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో అన్నకు ఇవ్వడం జరిగింది. అన్న ఇప్ప అప్పటి నుండి ఇప్పటి వరకు వెహికల్ నడుపుకుంటూ తన సొంతగా తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇంకా కూడా గవర్నమెంట్ ఇంకా కొన్ని స్కీములు ఇలాంటివి తీసుకొస్తే ఇంకా మిగతా డ్రైవర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అన్న కూడా నాకు చాలా ఇయర్స్గా తెలుసు, దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్గా తెలుసు. బండి వచ్చిన దగ్గర నుంచి చాలా ఓపిక గల మనిషి. మీకు ఎవరికైనా ఎమర్జెన్సీ కానీ, ఏదైనా కిరాయి కానీ, ఎక్కడికి శుభకార్యాలు కానీ, పెళ్లి కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నకు ఫోన్ చేయండి. అన్న నెంబర్ నేను కింద ప్లే చేస్తాను. అన్న నెంబర్ అన్న నెంబర్కి ఫోన్ చేయండి. ఆ, చాలా జాగ్రత్తగా తీసుకపోతే చాలా జాగ్రత్తగా తీసుకొస్తాడు. Thank you అన్న, నీ వాల్యుబుల్ టైం ఇచ్చి మాకు అన్ని వివరాలు చెప్పినందుకు thank you, thank you so much అన్న.
Thank you.